హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బొరుగులతో ఇన్స్టెంట్గా రెండు రకాలు చూపిస్తానండి రెసిపీస్ వచ్చేసేసి. ఫస్ట్ వచ్చేసేసి idli, స్మూత్గా స్పంచీగా idli. నెక్స్ట్ వచ్చేసేసి dosa, క్రిస్పీ క్రిస్పీ dosa. ఈ రెండు రెసిపీస్ వచ్చేసి నేను ఇక్కడ బొరుగులతో ప్రిపేర్ చేశాను. అండ్ వీటి కాంబినేషన్ చట్నీస్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయండి ఇడ్లీలు వచ్చేసేసి, స్పంజీగా స్మూత్గా ఉంటాయి. మనం ఈజీగా ఎన్నైనా తినేస్తాం అనమాట. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా వెన్నెలా కరిగిపోతూ ఉంటాయి. ముందుగా ఏంటంటే idli ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బొరుగులను తీసుకున్నాను. వీటిని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక సపరేట్ గిన్నెలో వాటర్ తీసుకొని బొరుగులన్నీ ఆ వాటర్లో వేసేసుకొని వీటిని చక్కగా అంటే కొంచెం మెత్తబడాలండి, క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బొరుగులన్నీ వాటర్లో వేసేసుకొని ఒకసారి డిప్ చేసుకొని కొంచెం మెత్తబడ్డ తర్వాత ఈ బొరుగుల్ని మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి పేస్ట్ లాగా. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ నేను ఒకసారి డిప్ చేసుకొని కొంచెం వాటర్ అంతా ఉంటాయి కదా బొరుగులలో, వాటిని గట్టిగా పిండేసేసేసి మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టేటప్పుడు మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో మళ్ళీ అంత వాటర్ కొద్దిగా యాడ్ చేసేసుకొని మనము మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి. మన dosa బ్యాటర్ కానీ idli బ్యాటర్ కానీ ఎలా మెత్తగా పట్టుకుంటామో అలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను మెత్తగా మిక్సీ పట్టేసేసుకున్నాను. వీటిని మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం ఆల్ ఓవర్గా మొత్తం ప్రిపరేషన్కి ఒక 10 to 15 minutes లోపు మనకి idli అండ్ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఈ మిక్సీ పట్టుకుంది సపరేట్ గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి రవ్వ తీసుకుంటున్నాను. ఇక్కడ బొరుగులు అండ్ రవ్వ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. రవ్వ ఎంత తీసుకుంటామో బొరుగులు కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను ఇక్కడ. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసేసి ఇక్కడ నేను పెరుగు యాడ్ చేశాను. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, ఇంకా తగినన్ని వాటర్ పోసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నామండి. నార్మల్గా బొంబాయి రవ్వ అంటుంటాం కదా, ఆ రవ్వ యూస్ చేశాను అనమాట ఇక్కడ ఇడ్లీలలోకి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత రవ్వ అనేది ఒక 2 మినిట్స్ అలా నానాలన్నమాట. అలానే వదిలేస్తే కొంచెం దగ్గరికి అవుతుంది. అంటే ఇప్పుడు మనం వాటరీగా కలుపుకుంటున్నాం కదా, ఆ రవ్వ అనేది వాటర్లో నాని కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. ముందుగా ఈ రకంగా కలిపేసి పెట్టేసుకోవాలండి. కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. మనం కలుపుకునేటప్పుడు ఈ విధంగా కొద్దిగా లూజ్గా కలిపేసేసి పక్కకు పెట్టేసేస్తున్నాను. ఈలోపు చట్నీ ప్రిపరేషన్ చూసేద్దామండి. మనం చట్నీ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి రవ్వ ఇదంతా మెత్తగా నానిపోతుంది, బ్యాటర్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ చట్నీ కోసం నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి పచ్చెనపప్పు తీసుకున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టుగా ఒక 4-5 ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసేసి ఒక టమోటా కొంచెం పెద్ద సైజుతో ఒక టమోటా తీసుకున్నాను నేను. ఈ టమోటా కూడా తాలింపులో యాడ్ చేసేసుకొని మగ్గిచ్చేసేసుకుంటున్నాను.
ఈ చట్నీ వచ్చేసేసి కొంచెం అల్లం ఫ్లేవర్తో చేస్తున్నానండి. అందుకని చెప్పేసేసి ఈ టమోటాలోకి అల్లము అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అల్లం వచ్చేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది, కొంచెం ఘాటు ఘాటుగా, అందుకని చెప్పేసి కొంచెం అల్లం ఎక్కువగా తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5. ఈ టమోటా అనేది ఎక్కువ మెత్తగా గుజ్జు గుజ్జుగా కాకుండా టమోటా పీస్ అనేది మెత్తపడితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పచ్చడి అనేది. మరి ఎక్కువ గుజ్జు గుజ్జుగానే అయిపోయింది అనుకోండి టమోటా, మనకు కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఇక్కడ టమోటా అనేది నాకు మెత్తబడిపోయిందండి. లాస్ట్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి చల్లారించుకోవాలండి. వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవడమే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకు వేడి కూడా చల్లారిపోయింది. మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ టమోటా మాత్రమే మెత్తగా గ్రేవీ పట్టేసేసుకున్నాను. ఇంకా మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది ఇడ్లీలోకి. ఈ చట్నీ మనకి కావాలనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు, అలా కావాలన్నా తీసుకోవచ్చు. నేను సపరేట్గా తీసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా తాలింపు విడిగా పెట్టేసేసి కొద్దిగా తాలింపు యాడ్ చేశాను అనమాట ఈ చట్నీలోకి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి instant recipes కానీ అలాగే ఇలా టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కానీ చాలా ఉన్నాయండి. వాటి కాంబినేషన్ చట్నీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చూపించాను అనమాట. ఇవి ఈ కాంబినేషన్తో తీసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. అందుకని చట్నీ ప్రిపరేషన్ కూడా నేను ఇక్కడ ఇందులోనే మీకు చూపించేసేస్తున్నాను. ఈ ఇడ్లీకి ఈ చట్నీ కాంబినేషన్ అయితే అద్దిరిపోతుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చట్నీ ప్రిపేర్ అయ్యేలోపు మనం ముందుగా కనిపెట్టుకున్నాం కదా idli కోసము, అది రవ్వ అదంతా నానిపోతుంది. మనం కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గా కలుపుకుంటే మనకి నానేలోపు కొంచెం గట్టి పడుతుందండి. మరీ అంత గట్టిగా అయితే కాదు కానీ కొంచెం గట్టి పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక ఈనో ప్యాకెట్ యాడ్ చేస్తున్నాను. మనం ఇక్కడ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకనే మనకి స్పంజీ స్పంజీగా రావడానికి ఒక ఈనో ప్యాకెట్ యాడ్ చేశాను. ఒకవేళ ఈనో అవైలబుల్గా లేదు అనుకుంటే ఒక పావు చెంచా వచ్చేసేసి సోడా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సోడా ఉప్పు లేదు అనుకుంటే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే ఒక హాఫ్ చెంచా వరకు యాడ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఈనో యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలండి. అలా అయితేనే మనకి స్పంజీగా వస్తాయి ఇడ్లీలు. మొత్తం బాగా బీట్ చేసేసుకోవాలి, పిండి అంతా బాగా కలిపేసేసుకొని అప్పుడు idli ప్లేట్లలో idli పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగానే idli ప్లేట్స్కి ఆయిల్ గ్రీస్ చేసి లైట్గా ఆయిల్ అప్లై చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్లేట్లలోకంతా పిండి పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి idli. ఎక్కువగా ఏంటంటే హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఏదైనా లైట్గా తినాలనుకున్నప్పుడు ఇట్లా idli అది తినాలనుకున్నప్పుడు ఎక్కువగా బయట నుంచి తెచ్చుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో idli అంటే పిండి నానేలే కదా, ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీలు ఎట్లా వస్తాయి, బయట నుంచి తెచ్చుకుందాంలే అని తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా మన ఉన్న వాటితో ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే హెల్తీగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే వాటర్ పెట్టేసేసుకున్నానండి idli కుక్కర్లో. కొంచెం లైట్గా వేడెక్కాయి వాటర్ కూడా. ఇంకా ప్లేట్లు అనేది నేను idli కుక్కర్లో పెట్టేసేసి మూత పెట్టేసేస్తున్నాను.
ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తక్కువ. నార్మల్ idli అయితే ఒక 5 to 7 minutes పడుతుంది. ఇదైతే 2 are బాగా నీళ్లు మరుగున్నాయి అనుకోండి, పెట్టేసేసుకుంటే మనము ఒక 2 or 3 మినిట్స్లో మనకి idli అనేది రెడీ అయిపోతుంది. చాలా తక్కువ టైమే పడుతుంది, చాలా ఈజీగా ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం లైట్గా తీసుకోవాలన్నప్పుడు చాలామంది ఏంటంటే ఉప్మా అయితే చాలా త్వరగా అయిపోతుందని ఉప్మా ప్రిపేర్ చేస్తుంటారు. అలా కాకుండా ఈ విధంగా idli కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. idli మనం దీని కాంబినేషన్గా చట్నీ రెండూ రెడీ అయిపోయాయి. వేడి వేడిగా చాలా టేస్టీగా మనకి బొరుగులతో ఈ విధంగా ఇన్స్టెంట్గా idli రెడీ చేసుకోవచ్చండి. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇడ్లీలు మాత్రము, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మెయిన్ ఏంటంటే హెల్త్ బాగాలేనప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి ఇదే బొరుగులతో dosa చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటుందండి dosa కూడా, క్రిస్పీ క్రిస్పీ దోశలు అనమాట. మనకు వచ్చేసేసి ఇవి నిజంగా బొరుగులతోనే వేసామా నార్మల్గా మినప్పిండితోనే వేసామా అని డౌట్ కూడా వస్తుంది. అంత క్రిస్పీగా వస్తాయండి దోశలు కూడా. మనం పిండి నానపెట్టకుండా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. పప్పు నానపెట్టకుండా మినప్పప్పుతో కాకుండా ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అంటే చాలామంది ఏంటంటే మనం ఇంట్లో పిండి నానపెట్టలేదు, dosa పిండి లేదు, idli పిండి లేదు, ఇట్లా బయట తెచ్చుకుందాం అనుకుంటారు. కానీ ఇంట్లో ఇంకా చాలా హెల్దీ అండి. మనం బయట ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో మనకు తెలియదు. ఇంట్లో మన చేతితో మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ దోశకు కూడా నేను ఒక కప్పు బొరుగులు యూస్ చేస్తున్నాను. బొరుగులు వచ్చేసేసి ముందుగా వాటర్లో వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెద్ద కప్పుతో ఒక కప్ తీసుకున్నాను. అంటే బొరుగులు వచ్చేసేసి ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటాయన్నమాట. ఈ బొరుగులు వచ్చేసి ముందుగా క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్లో వేసేసుకొని క్లీన్ చేసేస్తున్నాను బొరుగులను వచ్చేసేసి. అలాగే మరొకసారి చెప్తున్నానండి, ఈ వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్ అయింది లేదా వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వాటర్లో వేసేసుకున్న తర్వాత ఇక్కడ పక్కకి నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ రెండు రెసిపీ వచ్చేసేసి ఉప్మా రవ్వ అండ్ బొరుగులు అండ్ పెరుగు, ఇవి మాత్రం కంపల్సరీ మనం యూజ్ చేసామన్నమాట. మనం బొరుగులు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అందులో హాఫ్ క్వాంటిటీ వచ్చేసేసి ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను బొరుగులు వచ్చేసేసి చిన్న కప్పుతో ఒక 3 కప్పులు అయ్యాయండి. ఆ కప్పుతోనే మెజర్మెంట్స్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ రవ్వ వచ్చేసేసి 1.5 కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ పెరుగు వచ్చేసేసి ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. మనం ముందుగా ఉప్మా రవ్వ అనేది కొంచెం నానపెట్టుకోవాలి. మనం అంటే కొంచెం పెరుగు వాటర్లో ఇది కలిపేసేసి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మెత్తపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇదంతా మిక్సీ పట్టేసేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా బొరుగులు, వాటర్లో పెట్టేసేసుకున్నాం కదా బొరుగులు అండ్ కలిపి పెట్టుకున్న ఉప్మా రవ్వని మనం మిక్సీ పట్టేసేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసేసుకుంటున్నానండి.
ఉప్మా రవ్వ ఏంటంటే ఒక 5 మినిట్స్ అలా నానపెట్టేసేసుకుంటే కొంచెం గట్టి పడుతుంది. అంటే ఉప్మా రవ్వ అనేది స్మూత్ అవుతుంది అనమాట. వాటర్ అంతా పీల్చేసేసుకొని రవ్వ స్మూత్గా అవుతుంది. ఆ టైంలో మిక్సీ పట్టేసేసుకుంటే మనకి ఈజీగా మెత్తగా మెదిగిపోతుంది అనమాట. ఎక్కువసేపు మిక్సీ ఆన్ ఆఫ్ చేయని అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత రవ్వ పెరుగు ఉంది కదా, అది కూడా నేను బొరుగులలోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మనం తగిన వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చట్నీ. చట్నీ కోసం నేను ఇక్కడ కళాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా మినపప్పు, కొద్దిగా పల్లీలు అండ్ కొంచెం వచ్చేసేసి పుట్నాలు. ఇక్కడ పల్లీలు 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే పుట్నాలు వచ్చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ పిండి రెడీ అయిపోయింది. ఇంకా dosa అనేది ఇమీడియట్గా వేసేసుకోవడమే కదా. మనం చట్నీ కూడా ప్రిపరేషన్ చేసేసుకుంటే ఏంటంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి dosa చట్నీ రెడీగా ఉంటే ఫస్ట్ dosa వేసేసుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది ప్రాసెస్. నెక్స్ట్ ఇందులోకే ఒక పెద్ద సైజ్ ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసేసుకున్నానండి. కొంచెం పల్లీలు, మినపప్పు ఇవి యాడ్ చేసుకున్నా కదా, కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా మరి ఎక్కువ రెడ్డిష్గా వేగకూడదు, కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులోకి నేను టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి టమోటా వచ్చేసేసి 2 చిన్న సైజు టమోటాలు యాడ్ చేసేసుకున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి టమోటా కూడా యాడ్ చేసేసి టమోటా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. టమోటా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ గుజ్జు గుజ్జుగానే అయిపోయేంత వరకు మగ్గించుకోని అవసరం ఏం లేదనమాట. కొంచెం మెత్తబడేంత వరకు నేను ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ పట్టేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఒక 2-3 అల్లం రెబ్బలు యాడ్ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్ టిఫిన్స్ ఇవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం అల్లం స్పైసీనెస్తో ఉంటే చట్నీస్ చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ నేను అల్లం అనేది స్టవ్ ఆఫ్ చేసేసి అల్లం యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఆ వేడికి అనేది అల్లం అనేది మగ్గిపోతుంది, అంటే కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మగ్గుతుంది అనమాట. నెక్స్ట్ ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకుని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకుంటున్నాను మెత్తగా. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మనకు ఆల్రెడీ టమోటా కొంచెం మెత్తబడి ఉంటుంది వాటరీగా, అదనేది సరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ చట్నీ అనేది రెడీ అయిపోయింది. మనకు కావాలంటే తాలింపు పెట్టేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసేసి సపరేట్గా తాలింపు పెట్టి కొద్దిగా యాడ్ చేశాను అనమాట. చట్నీలోకి డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి చట్నీ అనేది ఈజీగా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ dosa. Dosa అనేది మనకి 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. ఫస్ట్ చట్నీ కదా కొంచెం టైం పట్టేది. మనం dosa పిండి ఆల్రెడీ పట్టి పెట్టేసేసుకున్నాం కదా, ఇంకా పెంకు పెట్టేసేసి dosa వేసేసుకోవడమే లేట్ అనమాట. ఇక్కడ చట్నీ రెడీ అయింది. నెక్స్ట్ dosa పిండిలో నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక ఈనో ప్యాకెట్ యాడ్ చేశాను అనమాట. ఒక ఈనో ప్యాకెట్ యాడ్, లేకపోతే ఒకవేళ ఈనో లేకపోతే బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఈనో యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఈనో మీద అలా వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం నురుగులాగా వస్తుంది కదా, ఇప్పుడు నేను పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. మనం ఇది స్పాంజీ దోశలు కూడా వేసుకోవచ్చండి. ఇలానే మనం క్రిస్పీ దోశలనే కాకుండా స్పాంజీ దోశలు ఉంటాయి కదా, అవి కానీ సెట్ dosa కానీ లేదా మసాలా dosa కానీ ఆల్ టైప్స్ ఆఫ్ దోసెస్ వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఒక్క బ్యాటర్ తోటి నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. మెయిన్ ఈనో యాడ్ చేసిన తర్వాత, ఈనో కానీ సాల్ట్ కానీ యాడ్ చేసిన తర్వాత ఏంటంటే బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి మనకి దోశలు కానీ ఇడ్లీలు కానీ. ఇక్కడ రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకున్నాను. కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇంకా dosa అనేది వేసేసుకోవడం అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ రెండు రెసిపీస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతాయి. బొరుగులు ఒకటి ఉంటే సరిపోతుందండి. బొరుగులు ఉప్మా రవ్వ చాలా ఈజీగా. ఉప్మా రవ్వ అంటే నాకు తెలిసి ఇన్స్టెంట్గా టిఫిన్ రెడీ అవుతుందని చెప్పేసి చాలామంది ఇళ్ళలో ఉంటూనే ఉంటుంది ఉప్మా రవ్వ. బొరుగులు తెచ్చి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఉప్మా చేసే టైంలో ఉప్మాలోకి ఏమన్నా వెజిటేబుల్స్ యాడ్ చేస్తుంటాం కదా, అవి కట్ చేసే టైంలో మనం ఇలా idli కానీ dosa కానీ ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదండి. మరీ ఎక్కువ టైం అంటే ఒక 15 మినిట్స్ ఆ లోపే ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట మనకి idli కానీ dosa కానీ. రెండు రకాలు కావాలన్నా రెండు రకాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు చాలా తక్కువ టైంలోనే. ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఒక dosa వేసిన తర్వాత ఒకసారి రివర్స్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా చూసారు కదా, కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కాలేటట్టు ఉంచుకోవాలన్నమాట. కొంచెం కాలిన తర్వాత మనం కావాలనుకుంటే రివర్స్ చేసేసుకోవచ్చు, లేదా ఇలా కావాలన్నా కానీ ఇలానే పెట్టేసేసుకోవచ్చు. ఫస్ట్ dosa వేసేసాను, కొంచెం స్మూత్గా వచ్చిందనమాట. సెకండ్ dosa నార్మల్గా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, స్మూత్గా కావాలంటే స్మూత్గా, మనకు నచ్చినట్టుగా మనం ఈజీగా దోశలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి చకచక. అండ్ చట్నీ కూడా ఫస్టే రెడీ చేసి పెట్టేసేసుకున్నాం కదా, ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఇన్స్టెంట్గా తక్కువ టైంలో మనం ఎక్కువ టేస్టీగా చేయాలనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ పరంగానే కాదు కానీ నార్మల్ మనం చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి, ఇష్టంగా తింటారనమాట. ఇంత తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేశారనే క్యూరియాసిటీ కూడా ఉంటుంది మనం చేసి పెట్టిన వాళ్ళకి. చాలా బాగుంటాయండి. ఇక్కడ నాకు సెకండ్ dosa కూడా రెడీ అయిపోయింది, చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ dosa కొంచెం మెత్తగా వేశాను, సెకండ్ వచ్చేసి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అనమాట. ఈ విధంగా మనం ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈజీగా ఎంతమందికి కావాలంటే అంతమందికి వేసి పెట్టేసేయచ్చు అనమాట. నాకు తెలిసి ఇప్పుడు రోజుల్ని బట్టి ఇంట్లో ఏం చేసుకుంటాంలే, చాలా ఎక్కువ టైం పడుతుందని బయట నుంచి హోటల్ నుంచి తెచ్చుకునే వాళ్ళు చాలామంది పెరిగిపోయారనమాట. దానికంటే ఈ విధంగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఖర్చు కూడా పెద్ద ఏమీ కాదండి. బయట మనం తెచ్చుకునే టిఫిన్స్తో పోలిస్తే ఒక సగం సగం అవుతుందేమో ఖర్చు వచ్చేసి, కానీ హెల్తీగా ఉంటుంది. మనకి బయట పిండి పుల్లబడ్డం పిండితో వేస్తారా ఎట్లా వేస్తారా మనకు తెలియదు. అలా కాకుండా హెల్దీగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ dosa రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసి తీసుకున్నానండి. dosa అండ్ చట్నీ చాలా బాగుంటుంది. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ట్రై చేసినప్పుడు మాత్రం మీకు ఎలా వచ్చిందనేది చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది, వర్తబులా కాదా అని చెప్పేసి. Thank you very much watching.